హత్య తీవ్ర షాక్లో నాయకులు. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్పై మాజీ మంత్రి వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ సంచలన కామెంట్ చేశారు. తాను వెటకరంగా మాట్లాడడం మొదలు పెడితే లోకేష్ ఆత్మహత్య చేసుకోవాలని సంచలన కామెంట్ చేశారు. గుడివాడ అమర్నాథ్ శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ, లోకేష్ నన్ను గుడ్డు అంటే నేను పప్పు అని అంటాను. దీనివల్ల స జనానికి ఏమైనా వస్తుందా? మీది పెయిడ్ పబ్లిసిటీ, పెయిడ్ ట్రోలింగ్ గురించి జనానికి తెలుసు. లోకేష్కు వర్ధంతికి జయంతికి తేడా తెలియదు. ట్రోలింగ్లో జాతిపిత నారా లోకేష్ అని అమర్నాథ్ అన్నారు. అయితే వైజాగ్లో గూగుల్ డేటా సెంటర్ రాకతో ఒకటి పాయింట్ ఎయిట్ లక్షల ఉద్యోగాలు రాబోతున్నాయి. కూటమి ప్రభుత్వం సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయకో చేసుకుంటుందని విమర్శించారు. ఆ మాట గూగుల్తో చెప్పించాలని డిమాండ్ చేశారు. లేకపోతే ఆ సంస్థతో అధికారిక ప్రెస్ నోటు రిలీజ్ చేయించాలని కోరారు. అది నిజమని తెలిస్తే తామే సన్మానం చేస్తామని అన్నారు. వీటిపై క్లారిటీ ఇవ్వకుండా గూగుల్ డేటా సెంటర్ను తమ పార్టీ వ్యతిరేకిస్తున్నట్లు తప్పుడు ప్రచారం మొదలుపెట్టారని మండిపడ్డారు. అయితే గూగుల్ డేటా సెంటర్ వల్ల ఎంతమందికి ఉద్యోగాలు లభిస్తాయని, ఎంత రెవెన్యూ రాష్ట్రానికి వస్తుందని మాత్రం అడిగామని, అందులో తప్పేముందని ప్రశ్నించారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్ పెట్టుకోండి. Thank for watching friends.